ఒక మొన్న అంటే రీసెంట్గా జరిగినటువంటి సభలో పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటిది, ఒక Janasena సభ్యత్వం తీసుకుంటే సరిపోదు, కార్యకర్త నుంచి మొదలుకొని తర్వాత గ్రామ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్రంలో కూడా కీలకంగా ఎదగాలి, ఒక లీడర్ అనేవాళ్ళు టార్చ్ బేలర్లో ఎలా ఎదగాలో కూడా దానికి సంబంధించినటువంటి ఒక ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు కూడా మాట్లాడారు Janasena పార్టీ నుంచి. అంటే యువత ముందుకు రావాలి, ఎంత పైకి వెళ్ళాలనేటువంటి దాని గురించి కూడా ప్లాన్ చేస్తున్నారు. మొత్తం మీద పార్టీ కోసం శ్రమించిన వారే రేపటి ప్రతినిధులు, అసలైన ప్రతినిధులు అనుకోవచ్చా? అంటే ఈ ప్రోగ్రామ్ కావచ్చు, ఈ Janasena సంబంధించి ఈ ఓజీకి సంబంధించి ఉన్న వైబ్లో ఇప్పుడు వస్తున్నటువంటి విరాళాలు ఇవన్నీ బేస్ చేసుకుని నాంది అక్కడే స్టార్ట్ అయింది అనుకోవచ్చా?
సార్, విరాళాలు ఇప్పుడేమీ కాదు. విరాళాలు పార్టీ స్థాపించిన దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ గారు వెంట నడిచే ఎంతో మంది అదృశ్య కార్యకర్తలు, వాళ్ళు గుర్తింపు కూడా కోరుకోరు, గుర్తింపు కూడా కోరుకోనటువంటి
అంటే రీసెంట్గా ఇవన్నీ కూడా మాట్లాడారు కదా, ఒక కార్యకర్త స్టేజ్ నుంచి కీలకంగా ఎదిగే వరకు కూడా ఒక ప్లాన్ రెడీ చేస్తున్నాం అని, ఆ తర్వాత ఇది స్టార్ట్ అయిందా లేదంటే ముందు నుంచి కూడా ఇలానే ఉందనుకోవచ్చు?
అవును సార్, విరాళాలు అనేవి రీసెంట్ గా పవన్ కళ్యాణ్ గారు త్రిశూల వ్యూహం అనేది ప్రకటించిన తర్వాత నుంచి కాదు, బిఫోర్ పవన్ కళ్యాణ్ గారు పార్టీ స్థాపించిన దగ్గర నుంచి కూడా ఆయన నమ్మి రాజకీయాల్లో నడవాలి, నిజాయితీ పరుల వెంట నడుస్తూ పొల్యూషన్ లేనటువంటి రాజకీయాలు చేయాలని భావిస్తున్నటువంటి ప్రతి ఆంధ్రుడు కాదు, ఆయన అభిమానించేటువంటి ఎన్ఆర్ఐ కానీ ఎవరైనా సరే కొద్ది గొప్ప విరాళాల రూపంలో పార్టీ నడిపించడానికి ఆయనకి ఒక భుజం తోడు వేస్తూనే ఉన్నారు సార్. ఇవాళ బయటికి కనిపించే మా అందరికన్నా కూడా అసలు కనిపించినటువంటి వాళ్ళందరూ చేసిన సహాయం ఎంతో ఉంది పార్టీకి. కానీ అవి ఇప్పుడు చూస్తున్నటువంటి పార్టీ డెవలప్ అయిన తీరుకి పనికొచ్చే స్థాయిలో అందినటువంటి విరాళాలు అయితే కాదు సార్. అందులో సింహభాగం తీసుకుంది పవన్ కళ్యాణ్ గారు సినిమాల ద్వారా నటించి తీసుకున్న రెమ్యూనరేషన్ మాత్రమే. పార్టీ నిర్మాణాలు కానివ్వండి, పవన్ కళ్యాణ్ చేసినటువంటి దాన ధర్మాలు కానివ్వండి, సింహభాగాన్ని పోషించింది పవన్ కళ్యాణ్ గారు వృత్తిపరంగా సంపాదించిన డబ్బులు మాత్రమే. ఆయన కుటుంబానికి, ఆయన భవిష్యత్తు కోసం ఆ డబ్బులను దాచుకోకుండా కేవలం ప్రజల కోసమే వినియోగిస్తూ రాజకీయాల్లోకి వచ్చాక కూడా పార్టీ నిర్మాణం కోసం, పార్టీ ద్వారా ప్రజల్లోకి వెళ్ళడం కోసం, ప్రజలకు ఉన్నటువంటి కష్టాలు తీరడం కోసం ఆ డబ్బులు వినియోగిస్తూ ఉన్నాడు. కానీ ఫ్యాన్స్ చేసినటువంటి సహకారము, ఆయన రాజకీయంగా అభిమానించే వాళ్ళు, సినిమా పరంగా అభిమానించే వాళ్ళు అందిస్తున్న సహకారం కూడా వేడి నీళ్ళకు చన్నీళ్ళ తోడులాగా ఆయన కష్టానికి ఆసరా అందిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది మొదటి నుంచి. ఈ త్రిశూల వ్యూహం అన్న ప్రకటించిన తర్వాత నుంచి కార్యకర్త నుంచి నాయకత్వాన్ని తీసుకురావాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ మొదలు పెట్టారు. స్టార్టింగ్ లో కూడా ఇదే స్టార్ట్ చేశారు, బట్ రాజకీయ పరిస్థితులు అందుకు అనుకూలించలేదు. 2019 ఓటమి తర్వాత ఆయన యూటర్న్ తీసుకొని నాయకుల్ని ముందు, నాయకుల ద్వారా ముందు రాజకీయాల్లోకి వెళ్ళేసి పార్టీని గెలిపించుకొని తద్వారా కార్యకర్తలు కూడా నాయకులుగా రూపొందించుకోవాలన్నటువంటి ప్లాన్ ఎంచుకున్నారు. కాబట్టి ఇప్పుడు ప్లాన్ ఏ సక్సెస్ అయిపోయింది, ఇప్పుడు ప్లాన్ బి మళ్ళీ తీసుకున్నారు. ఈ ప్లాన్ బి ద్వారా కూడా ఆయన సక్సెస్ అవ్వాలి. అందులో భాగంగా ఈ ఓజీ ద్వారా వచ్చేటువంటి విరాళాలు కూడా కొంత పార్టీ బలోపేతానికి, కార్యకర్తల నాయకులుగా బలపరచడానికి ఉపయోగపడతాయని చెప్పేసి మేము బలంగా నమ్ముతున్నాం సార్.
రైట్.
అలాగే ఆయన ఒక డైలాగ్ ఉంది సినిమాలో, ఓజీ ఎరేస్ హిస్టరీ అని చెప్పేసి. నిజంగానే రాజకీయాల్లో ఎన్నో మేమెంతో ఇన్ని సీట్లు వచ్చాయి మాకు ఎవరు తిరుగు, మేము 30 ఏళ్ళు, మేము 40 ఏళ్ళు అనుకున్న వాళ్ళని ఎరేస్ హిస్టరీ కింద ముగించేశారు సార్ ఆయన. ఇట్లాంటివి ఎన్నో హై డైలాగ్స్ కానివ్వండి, స్టోరీ నరేషన్ కానివ్వండి, ఆ డైరెక్షన్ కానివ్వండి, మొత్తం కూడా కంప్లీట్ గా ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారి యొక్క హీరోయిజాన్ని ఎలా ఎలివేట్ చేశాయో సినిమాలో కూడా హీరోయిజాన్ని అంతే స్థాయిలో ఎలివేట్ చేసే విధంగా ఉంది సార్. క్లియర్ గా స్టోరీ కనెక్టివిటీ అనేది చాలా బాగుంది. అలాగే ఈ సినిమా ద్వారా వచ్చేటువంటి విరాళాలు ఏవైనా సరే రాజకీయాల కోసం, అలాగే సామాన్యులను నాయకులుగా ఎదిగేలాగా చేయడం కోసం, నిలబడడం కోసం పవన్ కళ్యాణ్ గారు వినియోగిస్తారని చెప్పేసి క్లియర్ గా ఉన్నటువంటి సమాచారం.
రైట్ రైట్ అరుణ గారు.